Hi friends, welcome to our 12th day magic practice. మన జీవితాన్ని వెలిగించిన అద్భుత వ్యక్తులు. ఆల్బర్ట్ అనే ఆయన అంటున్నారు, ఒక్కొక్కసారి మన అంతరంగ దీపం ఆరిపోయినప్పుడు అది మరొకరి నుండి వచ్చే చిన్న వెలుగురవ్వ ద్వారా తిరిగి ప్రకాశిస్తుంది. అట్లా మన జీవితాన్ని వెలిగించిన వ్యక్తులకు మనం ఎప్పుడూ కృతజ్ఞులై ఉండాలి అని. మనందరం మనకు అత్యవసర పరిస్థితుల్లో ఎవరో ఒకరి సలహానో సహాయమో తీసుకొని ఉంటాం. అలాగే కొంతమంది మనకి అవసరమైనప్పుడు మనల్ని ఎంకరేజ్ చేసి మన వెన్నంటే ఉండి వాళ్ళ గైడెన్స్ ద్వారా మన జీవిత గమనాన్నే మార్చేసిన వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత మన జీవితం అలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. కానీ మనం వాళ్ళని కొద్ది రోజుల తర్వాత మర్చిపోతూ, ఒక్కొక్కసారి చాలా రోజుల తర్వాత అలాంటి వ్యక్తులు వారు చేసిన సహాయం మనకు గుర్తొస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి మన టీచర్ అయి ఉండొచ్చు, మన స్పోర్ట్స్లో కోచ్ అయి ఉండొచ్చు, మన మేనత్తో మేనమామో బాబాయో పిన్నో అలా మన రిలేటివ్స్లో ఎవరైనా అయి ఉండొచ్చు, మన తోబుట్టువులు అయి ఉండొచ్చు, అలాగే మన ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. వాళ్ళు మనకి ఏదైనా మంచి హాబీని అలవాటు చేసి ఉండొచ్చు, లేదా మన లైఫ్ పార్ట్నర్ని మనకి పరిచయం చేసి ఉండొచ్చు. ఒక్కోసారి అపరిచిత వ్యక్తులు కూడా అయి ఉండొచ్చు. వాళ్ళు ఒక మెరుపులాగా వచ్చి మనకి ఒక మంచి సలహాను లేదా మన హృదయాన్ని స్పృశించే ఏదో ఒక మాటైనా చెప్పి ఉండొచ్చు. ఇక్కడ ఆథర్ తన లైఫ్లో జరిగిన ఎగ్జాంపుల్ చెప్తున్నారు. వాళ్ళ అమ్మమ్మ ఆవిడకి పుస్తకాలపైన ప్రేమ, అలాగే వంట చేయడం, అలాగే గ్రామీణ వాతావరణంపై ఇష్టాన్ని కూడా పెంచారట. దాంతో నా జీవిత గమనమే మారిపోయింది. అలా 20 ఏళ్ళుగా నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఆ పుస్తక ప్రేమే నన్ను ఒక రచయిత్రిని చేసింది. ఆ గ్రామీణ వాతావరణంపై నాకున్న మక్కువనే నేను ఉండే నా స్థలాన్ని నిర్ణయించింది అని చెప్తున్నారు ఆవిడ. ఇంకా అంటున్నారు, మా అమ్మమ్మ నాకు thank you చెప్పడం చాలా గట్టిగా నేర్పించింది. అప్పుడు నేను అనుకున్నాను నాకు సభ్యత నేర్పిస్తుందని, కానీ ఆ విషయం నా జీవితంలో నాకు ఎంతగానో ఉపయోగపడింది. ఇప్పుడు ఆవిడ లేరు, కానీ నాకు మంచి విషయాలు నేర్పించిన మా అమ్మమ్మకి thank you అని చెప్తున్నారు. ఇంకా ఈరోజు ప్రాక్టీస్ ఏంటంటే, మనం మన జీవితాన్ని వెలిగించిన అద్భుతమైన వ్యక్తుల్ని తలుచుకోబోతున్నాం. ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా మనకి ఫ్రీ టైం ఉన్నప్పుడు ఏకాంతంగా కూర్చొని ఒక ముగ్గురు వ్యక్తుల్ని, మన జీవితాన్ని మార్చిన ఒక ముగ్గురు వ్యక్తుల్ని గుర్తు చేసుకోవాలి. అలాగే ఒక్కొక్క వ్యక్తి గురించి తలుచుకోండి, వారు మీ ఎదురుగా ఉన్నట్టు ఊహించుకోండి, వారితో గట్టిగా పైకి మాట్లాడండి. వారు మీ జీవితంలో మీకు చేసిన సహాయాన్ని ఏంటో, వారికి మీరెందుకు కృతజ్ఞులై ఉన్నారో వివరంగా చెప్పండి. వారు మీ జీవితాన్ని ఏ విధంగా మార్చారో, మీ జీవితంలో ఎలా వెలుగులు నింపారో ఒకసారి గట్టిగా చెప్పండి బయటికి.
ఆ తర్వాత ఈ ముగ్గురు వ్యక్తులతో కూడా ఒకే సందర్భంలో మాట్లాడినట్టు ఊహించుకోండి. దానివల్ల ఏమవుతుందంటే మీ కృతజ్ఞతాభావం అనేది మరింత గాఢమవుతుంది. అంటే మనం ఎలా మాట్లాడాలో కూడా ఆథర్ మనకి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు, చూడండి. సారా, నువ్వు నాకు ఒకప్పుడు నా మనస్సాక్షి చెప్పినట్లు వినమని సలహా ఇచ్చి ఎంతో సహాయం చేశావు. అందుకు నీకు చాలా కృతజ్ఞతలు. ఆ రోజు నేను చాలా అయోమయావస్థలో ఉన్నాను. అప్పుడు నీ మాటలు నన్ను నిరాశ అనే మబ్బుల్లోంచి బయటికి తెచ్చాయి. నీ మాటలు నాకెంతో ధైర్యాన్ని ఇచ్చాయి. నా కలల్ని అనుసరించిపోవాలనే నిర్ణయానికి వచ్చి ఫ్రాన్స్ వెళ్ళాను. అక్కడ ఒక అప్రెంటిస్ షెఫ్గా పనిచేశాను. నా కలలు సాకారమయ్యాయి. చాలా ఆనందంగా ఉన్నాను. ఇదంతా ఆ రోజు నువ్వు నాకు చెప్పిన మాటల వల్లే సాధ్యమైంది. Thank you Sarah, thank you very much. ఇలా వారి పేరుని సంబోధిస్తూ వారికి మనం ఎందుకు కృతజ్ఞులై ఉన్నామో వివరంగా చెప్పండి. మీరు వారికి ఎందుకు కృతజ్ఞులై ఉన్నారో అనేది చాలా క్లియర్గా చెప్పాలి. ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ఎక్కువ కృతజ్ఞతాభావం మీలో నిండుతుంది. కృతజ్ఞతాభావం విస్ఫోటనం అనే అనుభూతిని ఈరోజు మీరు పొందుతారు. మన ప్రాక్టీస్లన్నింటిలోకెల్లా కూడా ఇది చాలా శక్తివంతమైన ప్రాక్టీస్. మీరు అలా మాట్లాడలేకపోయారనుకోండి, ఒక నోట్బుక్ పెన్ను తీసుకొని వారికి లెటర్ రాసిన విధంగా వారితో చెప్పాలనుకున్నవన్నీ చెప్పలేకపోయినవన్నీ కూడా ఒక లిస్ట్ లాగా పూర్తిగా రాసుకోండి. ఈ ప్రాక్టీస్ పూర్తయ్యాక మీలో చాలా గొప్ప మార్పు వచ్చినట్లు మీకు అనిపిస్తుంది. ఈ కృతజ్ఞతాభావం మిమ్మల్ని మార్చిందనడానికి రుజువు ఏంటంటే మీలో కలిగే ఆనందమే. ఇంకా రెండో విషయం ఏంటంటే ఇది మరింత అద్భుతాలని మీ వైపుకి ఆకర్షిస్తుంది. మీలో సంతోషాన్ని, తృప్తిని పెంచి మీలో మరింత మ్యాజిక్ని ఆకర్షిస్తుంది మీ లైఫ్లోకి. ఈరోజు మన ఫైనల్ ప్రాక్టీస్ ఏంటి? ఈరోజు 10 బ్లెస్సింగ్స్ని రాసుకోవాలి. అలాగే లిస్ట్ రాయడం పూర్తయ్యాక వాటిని చదువుకోవాలి. ప్రతి వాక్యం చివర 3 సార్లు thank you అని చెప్పుకోవాలి. అలాగే మన జీవితాన్ని మార్చిన ఒక ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఒక చోట ప్రశాంతంగా కూర్చొని వాళ్ళు మన ఎదురుగా ఉన్నట్టు భావించి వాళ్ళ పేరుతో సంబోధిస్తూ వాళ్ళు మనకి చేసిన సహాయాన్ని మనం వాళ్ళకి ఎందుకు కృతజ్ఞులై ఉన్నామో వివరంగా చెప్పాలి. లేదా ఒక వారి పేరు రాస్తూ వాళ్ళకి లెటర్ రాసిన విధంగా ఒక పేపర్లో రాసుకోవాలి. ఇంకా పడుకోబోయే ముందు మ్యాజిక్ రాక్ తీసుకొని ఈరోజు మన మ్యాజిక్ రాక్ మూమెంట్ ఏంటో తలుచుకొని దానికి కూడా మనం thank you చెప్పుకోవాలి. ముందైతే మీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ మ్యాజిక్ రాక్ మూమెంట్ ఏంటో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.